పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. శ్రీశైల క్షేత్రానికి సంబంధించినంత వరకు విఘ్నేశ్వరుడి యొక్క ప్రాముఖ్యత రెండు రకాలుగా అద్భుతం. ఒకటి, మల్లికార్జున దేవాలయంలోకి వెడుతూ ఉంటేనే ఆ ఒక మూలకి విఘ్నేశ్వరుడు ఉన్నాడు. ఆయన రూపము, ఆ పేరు ఇక భారతదేశంలో ఏ గణపతికి లేదు. ఆయనకి రత్నగర్భ గణపతి అని పేరు. ఆ పేరు ఎందుకు వచ్చిందో, ఆ పేరు ఆయనకున్నందుకు ఆయన పొట్టలో ఏమున్నాయన్న అనుమానం మీద శ్రీశైల చరిత్రలో ఎన్ని విశేషాలు జరిగాయో సభాముఖంగా చెప్పడం నాకు ఇష్టం లేదు. అంత అమూల్యమైన సంపదకు ఆయన అధిపతి అని రత్నగర్భ గణపతి అన్న పేరుతో ఉన్న గణపతి ఒక్క శ్రీశైల క్షేత్రంలోనే ఉన్నారు. రెండవది సాక్షి గణపతి. ఈ క్షేత్రానికి రావడం అంటే పెట్టి పుట్టాలి. ఈ క్షేత్రానికి రావడం అంత గొప్పది అని శాస్త్రవాక్కు. శ్రీశైల క్షేత్రానికి ఎప్పుడైనా వెళ్ళాడా అని అడుగుతారట జీవయాత్ర పూర్తయిపోయాక. నేను వెళ్ళానండి అంటే కోటేశ్వరరావు అన్న పేరున్నవాడు పొరపాటున ఇంకోడు ఉండొచ్చు. నేను వెళ్ళినా వాడి ఖాతాలో పడింది అనుకోండి, గ్రహపాటు కొద్దీ అలా ఉండదు సాధారణంగా, అటువంటి తప్పులు జరగవు అక్కడ. కానీ జరిగిందనుకోండి, అయ్యో నేను వెళ్ళానండి వెళ్ళానండి అని తలకొట్టుకుంటే ఏమి ప్రయోజనం? అందుకే అసలు లోపలికి అడుగు పెట్టే ముందు ఆయన దగ్గర ఆగుతారు. ఆగి, అయ్యా నేను ఆత్రీశ గోత్రం చాగంటి కోటేశ్వరరావు శర్మ ఇక్కడికి వచ్చాను, మీ ఖాతాలో వ్రాసుకోండి, వ్రాసుకుని సాక్ష్యం చెప్పండి, అవును వీడు వచ్చాడు నిజమే ఏం చెప్పండి, నా జీవయాత్ర పూర్తయ్యాకంటారు. అంటే ఆయన వ్రాసుకుంటాడు. ఒక అద్భుతమైనటువంటి స్వరూపం. ఆ కుడి పాదం కింద పెడతాడు, దానికి ఓ చిన్న పాదపీఠం. ఆ చిన్న పాదపీఠం మీద ఆ కుడి పాదాన్ని కింద పెట్టుకుని ఉంటాడు. ఈ ఎడమ పాదం రాజరాజేశ్వరి స్వరూపంలో ఇలా మడిచి పెట్టుంటాడు. ఆ మడిచి పెట్టినటువంటి పాదం కనపడుతూ ఉంటుంది. వేళ్ళు గోళ్ళు ఘంటం పట్టుకుని ఆ పుస్తకం మీద పేర్లు వ్రాసుకుంటూ ఉంటాడు. ముందు నాన్నగారి పేరు రాసుకుంటాడు, ఉన్నది ఆయనే కదా. ఓం నమ శివాయ సిద్ధం నమః అని ఆయన పేరు వ్రాసుకుని పుస్తకాలు కట్టల కట్టలుగా వ్రాస్తూ ఉంటాడు. ఆ తొండం మీద ఉండేటటువంటి మడతలు దగ్గర నుంచి ఎంత స్పష్టంగా కనపడుతుంటాయో. రెండు దంతాల్లో ఒక దంతం విరిగిపోయి మీరు పట్టి పట్టి చూడండి సాక్షి గణపతిని, ఆయన మీ వంక కళ్ళు తెరిచి ఏనుగు ముఖంతో చూస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంటాడు. అటువంటి గణపతి రూపంలో ఉండేటటువంటి వాడు సాక్షి గణపతి. ఏనుగులాగే నల్లటి రంగులో ఉంటాడు, కించిత్ తేనె వర్ణంలో ఉంటాడు లోపల ఉన్నటువంటి స్వామి రత్నగర్భ గణపతి. రెండు రకాలైనటువంటి గణపతి స్వరూపంతో విరాజిల్లుతున్నటువంటి క్షేత్రం శ్రీశైల క్షేత్రం. అంటే రాత్రి లేదు పగలు లేదు, కంటికి రెప్ప వెయ్యకుండా ఎవరైనా రాత్రివేళ చటుక్కుని క్షేత్రంలోకి వస్తాడేమో అని అదే పనిగా వ్రాసుకుంటూ కూర్చుంటాడు ఆయన అక్కడ. అంటే ఇక్కడైనా ఏకాంత సేవ అయిపోతుందేమో కానీ ఆయనకి ఏకాంత సేవ లేదు, ఆయన అలాగే ఉంటాడు. ఏమో రాత్రి ఎవరైనా వస్తే చటుక్కుని ఏకాంత సేవ అయ్యాక రాసుకుంటాడు. అంత జాగ్రత్తగా ఉంటాడు, అంత అప్రమత్తంగా ఉంటాడు. అటువంటి గణపతి స్వరూపం, అటువంటి అనుగ్రహ ప్రదాత. అందున ఇక్కడ హేరంబ స్వరూపం అంటారు. తంత్రం తెలిసిన వాళ్ళు హేరంబ స్వరూపంగా ఉంటాడు అంటారు. ఎందుచేత అంటే మీరు ఎప్పుడైనా ఎక్కడైనా అమ్మవారి దేవాలయాలు చూడండి, అటు ఇటు విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యుడు ఉంటారు. ఎందుకని అంటే కుమార గణనాథాంబ, ఆ తల్లికి అటు విఘ్నేశ్వరుడు ఇటు కుమారస్వామి ఉంటారు. శ్రీశైల క్షేత్రంలో చిత్రం ఏంటంటే అయ్యవారు లోపలుంటే గుళ్ళో బయట ముందు ఎవరుంటారంటే విఘ్నేశ్వరుడు ఉంటాడు. తండ్రిని విడిచిపెట్టకుండా ఎప్పుడూ తండ్రి పక్కనే ఉండి అమ్మో నాన్నగారికి ఏమైనా ఇబ్బంది వస్తుందేమోనని అలా నాన్నగారిని కాపాడుకోవాలన్న తాపత్రయంతో ఉన్న కొడుకుని చూసిట అమ్మవారు పొంగిపోతుందిట. ఎందుకో తెలుసా? కడుపారనెవ్వా అని కన్న తల్లి, నేను కన్న బిడ్డ, మా ఆయనకి ఇంత ఆదరవయ్యాడు, మా ఆయనని కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటాడు, మా ఆయనకి ఇంక బెంగలేదు, అమ్మో నాన్నగారు ఎక్కడ సొక్కిపోతారో అని అలా పక్కనే ఉండి నాన్నగారిని చూసుకుంటాడని పొంగిపోతుందట అమ్మవారు. ఆయన ఎక్కడున్నాడో అక్కడ ఇలాంటి కొడుకని ఆయన పొంగిపోతాట, ఇలాంటి కొడుకుని కని ఆయనకి ఇచ్చానని ఆవిడ పొంగిపోతుందట. ఇద్దరి పొంగుకి కారణమైన వాడు ఆయన్ని చూస్తే వాళ్ళిద్దరూ పొంగిపోతారు. అందుకని ప్రథమ దర్శనం ప్రథమ స్మరణం ఆయన్ని చేయమంది శ్రీశైల సుప్రభాతం. ఎవరు భగవంతుణ్ణి త్రికరణ శుద్ధిగా నమ్మి ఉంటారో వాళ్ళు అడగవలసిన అవసరం లేకుండా తనంత తానుగా ప్రకటనమై వారి కోర్కె తీర్చి నేనున్నాను అని ఊరట కల్పిస్తాడు. అది ఏమవుతుందంటే ఆ భక్తుడితో ఆగదు, తరతరాలు కాలమున్నంత కాలము వాణ్ణి నమ్మాలి కానీ వాడు ఉన్నాడని నిరూపించుకొని మనని ఆదుకుంటాడని సాక్ష్యంగా నిలబడిపోతుంది. దానికి శ్రీశైల క్షేత్రం కన్నా పెద్ద నిదర్శనం లోకంలో ఇంకెక్కడా కనపడదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే పక్కనే ఉంది హాటకేశ్వర క్షేత్రం. హాటకేశ్వర క్షేత్రంలో ఆ కేశప్ప అని ఆదిలక్ష్మి అనుకుంటాను ఆయన భార్య పేరు, వాళ్ళిద్దరూ కుండలు చేస్తూ ఉండేవాళ్ళు. ఆయనది ఎంత గొప్ప హృదయం అంటే ఆయన శంకరుణ్ణి ప్రేమించడం కాదు, శంకరుడి సేవకి వెళ్ళే వాళ్ళకి అతిథి మర్యాద చేసేవాడు.
అప్పుడు శ్రీశైలం రావడం అంటే వాహనాల మీద వచ్చేవారు కాదు, కష్టపడి కొండ ఎక్కి వస్తూ ఉండేవారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆయన నిమ్మకాయ ఆకులు వేసినటువంటి మజ్జిగ అందరికీ ఇచ్చి సంతోషపడేవాడు. కుండలు చేసి వాటిలో మజ్జిగ పోసి అందిస్తూ ఉండేవాడు. దొరికిన దానితో తృప్తిగా జీవనం చేసేవాడు. మహాశివరాత్రికి కొండకు వచ్చిన వాళ్ళందరికీ అన్నం పెడుతుండేవాడు. ఆయనకి కీర్తి వచ్చింది. ఆయనకి కీర్తి వస్తే కొంతమందికి అసూయ వచ్చింది. లోకంలో ఇదో లక్షణం ఉంటుంది. ఒకడికి కీర్తి వచ్చిందనుకోండి, కొంతమందికి అసూయ వస్తుంది. వాడిని ఎలా పాడు చేయాలి, ఓ ప్రణాళిక రచన చేస్తారు. అయితే భగవంతుణ్ణి నమ్ముకున్న వాడిని మీరు ఎలా పాడు చేయగలరు? పాడు చేయడం సాధ్యం కాదు. అందుకని ఆయన్ని ఎలా పాడు చేయాలి, ఎలా బాధ పెట్టాలని ఆలోచించారు. మహాశివరాత్రి నాడు ఆయన అన్నదానం చేయాలి కదా. ఆయన నులక మంచం వేసుకు పడుకున్నాడు. పాపం ఏదో పెద్ద పెద్ద పాలికలన్నీ తయారు చేసి అక్కడ పెట్టుకున్నాడు, రేపు వచ్చిన వాళ్ళకి అన్నం పెడదామని. ఆ రాత్రికి రాత్రి కొంతమంది వ్యక్తులు కర్రలు పట్టుకుని వచ్చి ఆ కుండలన్నీ పగలగొట్టేశారు, బొమ్మలు పగలగొట్టేశారు, పాలికలు పగలగొట్టేశారు, అన్నీ పగలగొట్టేశారు, ఆయన్ని కూడా కొట్టేశారు. ఆయన వండి వడ్డిద్దామనుకున్న పదార్థములను చెల్లాచెదరు చేసేశారు, పారిపోయారు. ఆయన తెల్లవారిపోయింది. భక్తులందరూ హరహర మహాదేవ్ అంటూ కొండకొచ్చేస్తున్నారు. ఏం పెడతాడు? ఆయన సిగ్గుపడిపోయాడు. ఈయన తప్పకుండా మనకేమైనా పెడతాడని వెడుతున్న వాళ్ళందరూ అక్కడికి వస్తున్నారు. ఆ పగిలిపోయిన కుండలు, పాలికలు, ప్రమిదలు అన్నీ చూస్తున్నారు. అయ్యయ్యో పాపం అన్నీ ఏర్పాటు చేసుకున్నట్ట, కానీ ఎవరో వచ్చి కొట్టేశారట, పాపం ఏం పెట్టలేడు ఈ ఏడాది అని బాధపడి వెళ్ళిపోతున్నారు. ఆయన తాను దెబ్బలు తిన్నానని బాధపడలేదు. మళ్ళీ మహాశివరాత్రి ఏడాది కాని రాదు, ఇటుగా నేను పెడతానని నమ్మి వస్తున్న భక్తులకి ఇవాళ ఏమీ పెట్టలేకపోయాను, ఈ జన్మ ఎందుకు అనుకున్నాడు. అనుకుని అక్కడ ఉన్న ఇప్పటికీ ఉన్నాయి మారేడు చెట్లు, మహాబిల్వంతా ఉంటాయి, సంతానకారకములు అంటూ ఉంటారు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి తల వేసి కొట్టుకుని, శివా నీ భక్తులకు సేవ చెయ్యలేని ఈ జన్మ వలన ప్రయోజనం ఏమిటని బాధపడ్డాడు. బాధపడుతూ తల మారేడు చెట్టుకేసి కొట్టుకుంటున్నాడు. కింద కుండ పెంకుంది. ఆయన తల ఆ మారేడు చెట్టు కొట్టుకుంటున్నప్పుడు నెత్తురు జారి ఆ కుండ పెంకులో పడింది. అందులోంచి బంగారు లింగము ఉద్భవించింది, సువర్ణలింగం వచ్చింది. ఇప్పటికీ యోగశక్తి కలిగిన వాళ్ళకి హాటకేశ్వరలింగం సువర్ణలింగంగా కనపడుతుంది అని చెప్తారు పెద్దలు. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి అపూర్వ చిత్రం ఇప్పటికీ ఉంది. శ్రీశైలంలో వారు ఆ క్షేత్రానికి ఎదురుగుండా ఉన్న చెట్టు మొదట్లో నిలబడి సత్యదండం పట్టుకుని తదేక దృష్టితో లింగాన్ని చూశారు. ఇప్పటికీ అది బంగారు లింగంగా కనపడుతుంది. ఆ చూడగలిగిన భక్తి, ఆ యోగ దృష్టి ఉన్న వాళ్ళకి అది బంగారు లింగంగా కనపడుతుంది.
ఆయన కుండలు ఏవి పగలగొట్టేశారో ఆ కుండలన్నీ సిద్ధమైపోయాయి. ఏ పదార్థములు పాడు చేశారో ఆ పదార్థములు సిద్ధం కావడం కాదు, వండి సిద్ధమైపోయి అన్నము శాకములు అన్నీ సిద్ధమయ్యాయి. ఆయన పరమ సంతోషంతో వచ్చిన వాళ్ళందరికీ పెట్టాడు. ఆ లింగమే హాటకేశ్వర లింగమని ప్రఖ్యాతి పొందింది. అంత ప్రఖ్యాతి పొందినటువంటి లింగం ప్రకటిత ఫలాభ్యాం. భక్తుడై వాడు ఉన్నాడు అని నమ్మినవాడు ఉంటే వాడు ఎంత చదువుకున్నాడు, ఎంత విద్వాంసుడు అన్నదానితో స్వామికి సంబంధం లేదు. ఆయనని త్రికరణ శుద్ధిగా నమ్మినవాడైతే వాడి కోసం తనని తాను ప్రకటించుకుంటాడు. నేనున్నానని ప్రకటిస్తాడు. ప్రకటిస్తే వచ్చింది హాటకేశ్వరం. లోపల మల్లికార్జున స్వామి అంతరాలయంలో కూర్చుని ఉంటుంది మహాతల్లి. ఆ గోడలో ఉంటాయి కదూ ఇప్పటికీ కూడా అక్క మహాదేవి ఎంత ప్రఖ్యాతి వహించింది. బలవంతంగా పెళ్లి చేసుకోవాలనుకున్నాడు ప్రభువు, ఆ కౌశిక ప్రభువు అని ఆయన తన యొక్క మంత్రి ఆయన గుణనంది అని ఆయనని పంపించి ఆ అక్క మహాదేవిని తీసుకురా, ఆమెను నేనేదో పర్యటన కోసం వెళ్ళినప్పుడు చూశాను, బహుసౌందర్య రాశి, ఆమెను వివాహం చేసుకుంటానన్నాడు. ఆమె పుట్టుకతో మల్లికార్జునుణ్ణి తన భర్తగా భావించింది. ఆమె తండ్రి చెప్పాడు, కాదు కాదు, నా కూతురు ఎప్పుడూ మల్లికార్జునుణ్ణి భర్తగా భావించింది, అందుకని ఆమె దేశాన్ని ఏలే రాజుని వివాహం చేసుకోదు అని. అయినా రాజు వినలేదు. పంతం పట్టి నేను ఆమెని వివాహం చేసుకోవలసింది, ఒప్పుకుందా ఒప్పుకుంది, ఒప్పుకోకపోతే బలవంతంగా తీసుకురా, నేను వివాహం చేసుకుంటానన్నాడు. ఈ మాట తండ్రికి చెప్తే ఆయన చాలా బెంగ పెట్టుకున్నాడు. పాపం తల్లి పేరు సుమతి, ఆయన పేరు నిర్మల శెట్టి. పాపం బెంగ పెట్టుకుని ఎలా రాజుని ఎదిరించలేమంటే, నాన్నగారు మీరు బెంగ పెట్టుకోకండి, నేను వెళ్ళి మాట్లాడతానని అక్క మహాదేవి మహారాజు దగ్గరికి వెళ్ళింది. ఆయన వేరొక విశ్వాసమునందున్నవాడు. ఆమె రెండు నియమాలు పెట్టింది. నువ్వు నీ విశ్వాసమును మార్చుకుని వీరశైవుడిగా మారాలి. రెండు, నేను శివదీక్షలో ఉన్నంతకాలం నువ్వు నన్ను ముట్టుకోకూడదు, నేను శివదీక్ష పూర్తి చేసిన తరువాతే నన్ను స్పృశించాలంది. అంతఃపురంలో మందిరం ఇచ్చాడు. ఆమె శివారాధన చేస్తోంది. ఆమె ఎందు పొందినటువంటి తమకాన్ని నిలువరించుకోలేక ఆమె పూజ చేస్తున్న సమయంలో వచ్చి ఆమెని కౌగిలించుకున్నాడు. ఆమె నీ చేత స్పృశింపబడిన వస్త్రం ఇదని చెప్పి, ఇక ఈ వస్త్రము నేను ధరించనని ఆ వస్త్రం విప్పేసి తీసి ఆయన ముఖం మీద విసిరేసింది. ఒంటి మీద బట్ట లేకుండా నిలబడిపోయిన ఆమెని చూసేటప్పటికీ ఆయన ఏ విశ్వాసంలో ఉన్నాడో ఆ విశ్వాసంలో ఉండేటటువంటి గురువులు దిగంబరులుగా నిలబడిన రూపం గుర్తొచ్చి ఆయన నేల మీద పడి నమస్కరించాడు.
ఆమె తన దీర్ఘమైన కేశపాశముల చేత శరీరాన్ని ఆచ్ఛాదించుకొని కళ్యాణపట్టణం వెళ్ళిపోయింది. ఆ కళ్యాణపట్టణంలో అల్లమ ప్రభువు అని ఉండేవారు. వీరశైవ సంప్రదాయంలో ఆయన ఎన్నో పదాలు చేశారు మహానుభావుడు. మాయాదేవి కోరినా వివాహం చేసుకోకుండా గొప్ప రచనలు చేశాడు. ఆ రోజుల్లో ఆయన సభని నిర్వహించి బసవన్న మొదలైన వాళ్ళందరూ కూర్చుని అనేక విశేషాలు చెప్తూ ఉండేవారు. అక్కడికెళ్ళి ఆమె తన కవితలు వినిపించింది భగవంతుడి మీద. నువ్వు సిద్ధి పొందాలి అంటే శ్రీశైలంలోనే సిద్ధి పొందుతావు, కదలీవనానికి వెళ్ళిపోమన్నారు. మళ్ళీ ఆమె శ్రీశైలానికి వచ్చి కదలీవనంలో తపస్సు చేసి కదలీవనంలోనే సిద్ధి పొందింది. ఎంతమందిని అనుగ్రహించాడు, ఒకరా ఇద్దరా? శ్రీశైల క్షేత్రాన్ని నమ్ముకుని శ్రీశైల క్షేత్రంలో ఉన్న మల్లికార్జునుని చేత కాపాడబల కాపాడబడిన వాళ్ళటువంటి యొక్క చరిత్రలు వింటే ఆశ్చర్యం కలుగుతుంది. అంతమంది భక్తుల్ని కాపాడాడు. హేమారెడ్డి మల్లమ్మ, అలాగే చంద్రావతి తండ్రిని పచ్చలబండగా శాపమిచ్చి మహాతల్లి మల్లెలతో పూజ చేసి నీకు చంద్రవంక ఎలా ఉంటుందో అలా నీ కొప్పున నేను పూజ చేసిన మల్లెలు ఉండాలని కోరుకుంటే మల్లికార్జునుడయ్యాడు మహానుభావుడు. ఆ భ్రమరాంబ మల్లికార్జునులు ఉన్నారే, వాళ్ళ నామము చాలు. అందున విశేషం ఏమిటో తెలుసా? మల్లె పువ్వు సృష్టిలో అదొక్కటే ప్రదోష వేళలో బాగా విచ్చుకుంటుంది. మిగిలిన పువ్వులన్నీ సూర్యోదయానికి విచ్చుకుంటాయి. ఒక్క మల్లె పువ్వు మాత్రం సాయంకాలం విచ్చుకుంటుంది. అందుకే సంధ్యారంభ విజృంభితం అని పేరు దానికి. ఆ మల్లె పువ్వులో బాగా మకరందం ఉంటుందని, మల్లె పువ్వులో సువాసన కూడా ఎక్కువ. మల్లె పువ్వు ఎక్కడుందో అక్కడ భ్రమరం ఉంటుంది, తుమ్మిది వస్తుంది. ఆవిడ భ్రమరాంబ, ఆయన మల్లికార్జునుడు. కాబట్టి ఆయన అన్ని బొండు మల్లెలు పెట్టుకుంటే కొప్పులో ఆవిడ ఎక్కడుంటుంది? అక్కడే ఉంటుంది, ఆయన దగ్గర తిరుగుతూ ఉంటుంది. నిజానికి ఆ తుమ్మెద తిరగవలసింది ఇక్కడ, ఇక్కడ ఉండాలి. హృదయం అనేటటువంటి పువ్వులో భక్తి అన్న మకరందము పెరిగితే ఇక్కడే వచ్చి ఉండిపోతారు ఆ తుమ్మెదల జంట. కాబట్టి అటువంటి ఆ రూపము కలిగిన వాళ్ళున్నారే, పరమమంగళప్రదులున్నారే, వాళ్ళ పేరు స్మరించిన ఒక్కసారి మల్లికార్జున లింగాన్ని స్మరించినా చాలు. ఎందుకో తెలుసా? అందులో యోగ సంబంధమైనటువంటి రహస్యం ఒకటి ఉన్నది. భారతదేశం యోగ భూమి, భారతదేశం కర్మభూమి. ఇది క్షేత్రములతోటి తీర్థములతోటి విరాజిల్లుతూ ఉంటుంది. హిమాలయ పర్వతాల దగ్గర మొదలుపెట్టి రామేశ్వరం వరకు అనేకమైనటువంటి క్షేత్రములు. మీరు ఏ క్షేత్రానికి వెళ్ళండి, ధ్యానానికి కూర్చుంటే మీరు మనసుని నిలబెట్టడం అంత తేలిక మాత్రం కాదు. సముద్రంలో అలలని ఆపవచ్చేమో కానీ ధ్యానమునందు మనసులో కలిగేటటువంటి కదలికల్ని ఆపడం అంత తేలిక కాదు.
అంత కష్టం. కానీ ఒక్క శ్రీశైలానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా? శ్రీశైలంలో ఉన్నటువంటి గుహలలో కూర్చుని ధ్యానం చేస్తేట చాలా తొందరగా మనసు సమాధి స్థితిలోకి వెళ్ళిపోతుంది, ఆత్మ యందు ఐక్యమవుతుంది. అందుకే శంకరాచార్యులు వారు యోగతారావళి చేస్తూ శ్రీశైల శృంగకు హరేషు కదోపలప్స్యే గాత్రం యదామలతాహ పరివేష్టయంతి అన్నారు. ఇక్కడికి వచ్చి కూర్చుని ధ్యానం చేసిన వాడు ఎవరు ఉంటాడో వాడు తొందరగా సమాధి స్థితిని పొందుతాడట. అందుకే ఇక్కడ భ్రమరాంబా మల్లికార్జునుల్ని ప్రాతకాలంలో ఒక్కసారి స్మరణ చెయ్యడం అంత గొప్ప విశేషం. అంత పరమ పవిత్రమైనటువంటి మూర్తులను ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రకటిత బలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం. వాళ్ళు ఎవరో వ్యక్తికి మాత్రమే ఉపకారం కాదు, లోకములకు లోకములకే ఉపకారము చెయ్యగలిగిన వాళ్ళెవరు అంటే ఆ పార్వతీ పరమేశ్వరులు మాత్రమే. భ్రమరాంబ ఒకటి, పార్వతి ఒకటి, పరమశివుడు ఒకటి, మల్లికార్జునుడు ఒకటి కాదు, వాళ్లే వాళ్ళు. వాళ్ళు అస్తోక త్రిభువన శివాభ్యాం, సమస్తమైనటువంటి భువనములకు ఉపకారము చెయ్యగలిగిన వాళ్ళెవరు అంటే వాళ్ళు మాత్రమే చేస్తూ ఉంటారు. అమ్మా భ్రమరాంబ, నా తల్లి, శ్రీగిరి మీద నువ్వు నివాసం ఉంటున్నావు, శ్రీగిరి మీద వెలిసి ఉన్నావు. ఎందుకనది శ్రీగిరి? శైలము అంటే పర్వతం, గిరి అంటే పర్వతం, శ్రీగిరి శ్రీశైలం పర్యాయ పదాలు. ఎందుకు శ్రీశైలం మీద ఉంటుంది అంటే ఈ పర్వతుడు పరమశివుడి గురించి తపస్సు చేసి ఆయన సర్వదేవ సమన్విత, శంకరాను ఒక్కడివి కాదు, సమస్త దేవతలతో కలిసి యాని యాని చ తీర్థాని పుణ్యాని త్రిభువనాని చ, పరమ పుణ్యప్రదములైనటువంటి తీర్థములు ఈ భువనములన్నిటా ఎన్నున్నాయో అన్నిటితో కలిసి తిష్టంతి మమమూర్ధని, నా యొక్క శిరస్సు మీద నువ్వు వెలియాలి, వీళ్ళందరితో కలిసి ఇక్కడ ఉండాలని అడిగాడు. తీర్థము అంటే ఏమిటో తెలుసా? తీర్థయాత్రకు వెళ్ళామంటాం. తీర్థయాత్రకు వెళ్ళడం అంటే నిజానికి దేవాలయంలో దర్శనం ఒక్కటే కాదు. తీర్థయాత్ర అంటే అక్కడ పరమపావనమైనదిగా ఏది చెప్పబడుతుందో దాని యందు శిరస్సు ముంచడాన్ని స్నానం చేయడం అంటారు. అది తీర్థయాత్ర. ఎత్తి నీళ్లు పోసుకున్నాను అనుకోండి అధమపక్షం, మునిగాను అనుకోండి మజ్జనం, తల మునిగేటట్టుగా మునిగాను అనుకోండి అది స్నానం. నిజానికి తీర్థ స్నానం శ్రీశైలంలో పరమ ఉత్కృష్టముగా చెప్పబడేది ఏది? పాతాళగంగ. అందుకే దాని ప్రస్తావన ఒక్కటే తెస్తారు. పాతాళ గంగా జలమజ్జన నిర్మలాంగాహ భస్మ త్రిపుండ్ర సమలంకృత ఫాలభాగాః గాయంతి దేవముని భక్త జనాభవంతం శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. కాబట్టి శ్రీశైల క్షేత్రానికి వచ్చినప్పుడు శ్రీగిరి అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ క్షేత్రంలో మహానుభావుడు పర్వతుడు గొప్ప తపస్సు చేసి శంకరుణ్ణి వరం అడిగాడు. అందుకే ఇప్పటికీ ఒక మాట చెప్తారు, శ్రీశైల క్షేత్రంలో ఆ యోగ దృష్టితో చూడగలిగినటువంటి వారెవరు ఉంటారో వారికి దేవాలయం లోపలికి వస్తున్నప్పుడు రాజద్వారం దగ్గరే అనేక మంది దేవతలు తిరుగుతూ కనపడుతూ ఉంటారు అంటారు. అంత ప్రఖ్యాతమైన క్షేత్రం అని. అందుకే ఒకప్పుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఈ క్షేత్రం నుంచి ఇంకా తిరిగి రానని పాలధారలు పంచధారల దగ్గర ఉండిపోతానంటే ఆయనకి విద్వాంసుల మీద ప్రీతిని ఎంతోమంది పండితుల్ని పంపించి మళ్ళీ కామకోటి తీసుకెళ్లారు. అంత గొప్ప క్షేత్రం ఈ క్షేత్రం. ఇటువంటి క్షేత్రం ఇక భూమండలంలో లేదు. అందుకే శంకర భగవత్పాదులు క్షేత్ర ప్రస్తావన తీసుకురారు. అటువంటి వారు శివానందలహరి చేసినప్పుడు మాత్రం యాభై మధ్యలోకి వచ్చిన తర్వాత సంధ్యారంభ విజృంభితం, అలాగే భృంగీచ్ఛానటనోత్కట కరిమదగ్రాహి ఇవన్నీ కూడా శ్రీశైల క్షేత్రపరంగా చేశారు. అందులో శ్రీశైల క్షేత్రం పేరు చెప్తూ చేశారు. అంటే ఈ క్షేత్రం ఎంత గొప్పదో మీరు ఊహించచ్చు, కొండ ఎంత గొప్పదో మీరు ఊహించచ్చు. అంటే ఇక్కడ ఒక్కసారి స్నానం చేస్తే పాతాళగంగలో వాడు సమస్త భువనముల యందున్నటువంటి తీర్థముల యందు గురుక్కులిడినవాడు. తీర్థ స్నానానికి ఉన్న గొప్పతనం ఏమిటి? ఎందుకు తీర్థయాత్ర అని పేరు వచ్చింది అంటే వేదం తీర్థమన్న మాటని వ్యాఖ్యానం చేసింది. అంగిరసాది మహర్షులు పూర్వం గొప్ప తపస్సు చేసి యజ్ఞయాగాది క్రతువులు చేసి వారు సశరీరముగా వెళ్ళిపోతూ తమ యొక్క తపశ్శక్తిని అంతటినీ కూడా కొన్ని కొన్ని జలస్థానముల యందు నిక్షేపించారు. వాటి యందు ఎవరైనా తల ముంచి మజ్జనం స్నానం చేశాడనుకోండి, అలా ఎవరు స్నానం చేశాడో వాడు అన్ని యజ్ఞములు చేసిన వాడు అని ఫలితం ఇస్తారు. అందుకని తీర్థస్నానం చేస్తారు. తీర్థయాత్ర చెయ్యడం వెనక ఉన్న రహస్యం అది. అయినప్పుడు ఒక్క శ్రీశైలంలో ఎన్ని తీర్థములుట అంటే ఎన్ని భువనములు ఉన్నాయని నువ్వు చెప్తున్నావో అందులో ఉన్న పరమ పుణ్యప్రదములైనటువంటి తీర్థములన్నీ కూడా ఈ పర్వతం మీదే ఉండాలి. మళ్ళీ వాటి శక్తి పాతాళగంగ ఎందు ప్రధానం. త్రివేణి సంగమ స్వరూపంగా ఉంది. కాబట్టి శశ్వత్ ఎప్పుడు వదిలిపెట్టదట ఆవిడ, ఎప్పుడు శ్రీగిరి మీద ఉంటుందట అమ్మవారు. ఇక్కడట అమ్మవారిని పరమభక్తితో సేవించినటువంటి వాళ్ళ దగ్గరికి బాలారూపంలో వచ్చి పిలుస్తుందిట. పిలిచి ఆవిడ మాయ, మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఆ సమయానికి జ్ఞాపకం రాదు. పిలిచి ఏదో ఒకటి అడుగుతుంది, నాకు పప్పు బెల్లం పెట్టవా, గాజులు వేయిస్తావా అని అడుగుతుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు.
పుచ్చుకుని వెళ్ళిపోతుంది. కన్యాపూజ చేత ఆమె సుప్రసన్నురాలవుతుంది అని చెప్పారు. ఆవిడ ఈ శ్రీశైలాన్ని విడిచిపెట్టదట, ఎప్పుడూ శ్రీశైలంలో ఉంటుంది, సమస్త భువనములను కాపాడుతూ ఉంటుందిట. అందుకే ఇక్కడ కూర్చుని కళ్ళు తిప్పుతూ చూస్తుంది. భ్రమరమనకున్న లక్షణం ఏంటంటే కళ్ళు బాగా తిప్పుతుంది. కళ్ళు బాగా తిప్పేవి రెండే, ఒకటి జింక, రెండు తుమ్మెద. తుమ్మెద తిప్పినంత విశాలంగా ఏదీ తిప్పదు, ఆవిడ తిప్పుతుంది. భ్రమరాంబగా కళ్ళు తిప్పుతూ ఉంటుంది. తిప్పుతూ ఎక్కడ వరకు తిప్పుతుందంటే ఈ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా ఎక్కువ దూరం తిప్పి చూస్తూ ఉంటుందిట. నా బిడ్డలందరూ క్షేమంగా ఉన్నారా అని చూస్తుందిట. శ్రీసరణి అంటారు శంకర్లు సౌందర్యలహరిలో. ఆమె చూపు ఎంత గొప్పదంటే భ్రమరాంబగా ఇక్కడ తుమ్మెదగా చూస్తూ ఉంటుంది. అందుకే మీరు ఇక్కడ అమ్మవారిని చూడండి, కళ్ళు స్ఫుటంగా కనపడుతుంటాయి, బాగా కనపడతాయి. ఇక్కడ ఆమె చూస్తుంది. అపాంగత్తే లబ్ధ్వా, ఆవిడ ఇలా చూడక్కర్లేదుట, ఇలా చూస్తే చాలు, కడగంటి చూపు చూసినా చాలు. ఎంత శక్తివంతం అంటే శివుడు కాల్చేశాడు మన్మధుణ్ణి, బూదికుప్పై పడిపోయాడు. రతీదేవి ప్రార్థన చేసింది, అమ్మవారు ఇలా కడగంటి చూపు చూసింది, ప్రేమతో భక్తితో చూసింది, అమృతవర్షం కురిసింది. ఎంత శక్తి పొందేశాడంటే మన్మధుడు, రూపమైతే లేదు కానీ చేతిలో పట్టుకున్నది చూస్తే ధను పౌష్పం, పువ్వులతో కూడుకున్నటువంటి విల్లు, వెనక ఉన్నటువంటి వింటినారి తుమ్మెదలతో చేసింది. ముందు పువ్వులుంటే ఎక్కడైనా తుమ్మెదలు వెనకాతల వరుసలో నిలబడతాయా? అంత బలహీనమైన ధనస్సు. బాణం పెట్టి లాగితే తుమ్మెదల్లోంచి వెనక్కెడుతుంది కానీ ఆ వింటినారి సాగుతుందా? విడ వెనక్కెడుతుందా? వెళ్ళదు. ధనస్సు అంత బలహీనం. పోని ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిక, ఆయన దగ్గర బ్రహ్మాస్త్రం, వారుణాస్త్రం, రౌద్రాస్త్రం, నారాయణాస్త్రం, పాశుపతాస్త్రం ఏమైనా ఉన్నాయంటే అవేం లేవు. ఆయన దగ్గర ఉన్నది ఏమిటిరా అంటే ఐదే ఐదు పువ్వుల బాణాలు. పోన్లే కొడితే కొట్టాడు హాయిగా ఉందంటారు. ఐదు పువ్వుల బాణాలు. వసంతోస్సామంతో చిలికాడు చూస్తే స్నేహితుడు ఒక్క చైత్ర వైశాఖ మాసాల్లో ఉండే వసంత ఋతువు. రథం చూస్తే ఎక్కడో మలయ పర్వతం మించి వచ్చేటటువంటి గంధపు చెట్ల వాసన, అది ఇటెళ్ళమంటే అడుబోతుంది. అటువంటి వాసన ఆయన రథం. అసలు శరీరం లేదు. మన్మ మన్మధుణ్ణి కాల్చేశాడు శంకరుడు. ఇన్ని బలహీనతలున్నా అమ్మవారు ఒక్కసారి ఇలా చూసింది. చూసేటప్పటికి ఆయన ఎంత శక్తివంతుడయ్యాడంటే సంసారాలు వదిలిపెట్టి హిమాలయ పర్వతాలు చేరుకుని చేరుకుని తపస్సు చేసుకుందాం అనుకున్న వాళ్ళ మీద మన్మధుని యొక్క బాణం పడినా సరే వాళ్ళ జీవితాలు మారిపోతున్నాయి, పడిపోతున్నారు. అంత శక్తి మన్మధుడికి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆమె అపాంగత్తే లబ్ధ్వా, ఆవిడ ఒక చూపు చూస్తే చాలు, ఆ చూపులకు ప్రఖ్యాతి శ్రీశైలం. తుమ్మెదగా చూస్తూ ఉంటుంది. అందుకని శశ్వశ్రీగిరి మూర్ధనిత్ర జగతాం రక్షాకృతౌ లక్షితాం సాక్షాత్ అక్షత సత్కటాక్ష సరణి. సత్కటాక్ష, కటాక్షం అంటే కడగంటి చూపు.
స అక్షయ, అది ఆపదట, అక్షయం, ఎన్ని కోట్ల మంది అయితే అంతమందికి ఇస్తుందిట. సాక్షాత్ అక్షయ సత్కటాక్ష సరణి శ్రీమత్ సుధావర్షిణి, అమృతాన్ని కురిపిస్తుందిట చూపులతోటి. స కాబట్టి సుధావర్షిణీం సోమార్ధంకితమస్తకాం, ఆ శిరస్సు మీద చంద్రరేఖని ధరించి ఉంటుంది. ఆ తల్లి ఏం చేస్తుంది అంటే సోమార్ధంకితమస్తకాం ప్రణమతాం నిస్సీమ సంపత్ప్రదాం. సీమ అంటే హద్దు, నిస్సీమ. ఒక్కసారి వచ్చి ఆవిడ ముందు ఎవరైనా ఇలా వంగాడనుకోండి, ఇలా వంగిన వాడికే ఆమె ఏమిస్తుంది అంటే అది చెప్పడం ఎవడికీ సాధ్యం కాదన్నారు. నిస్సీమ, హద్దు లేదు ఆవిడిచ్చేది. విద్య నువ్వు చెప్పలేవు దాని హద్దు, వేద పండితుడా నువ్వు చెప్పలేవు ఆ హద్దు, ఐశ్వర్యమా చెప్పలేవు, అధికారమా చెప్పలేవు, అందమా చెప్పలేవు. ఆమె ఇవ్వగలిగిన దానికి హద్దు లేదు. నిస్సీమ సంపత్ప్రదాం, హద్దు లేకుండా ఇస్తుంది. చెయ్యవలసింది ఒకటే, ఇలా వంగాలంతే. అమ్మా, లోకములను కన్న తల్లివి, అపారముగా అనుగ్రహించగలిగినటువంటి జగన్మాతవు, అటువంటి నీకు నమః నమస్కరించుతున్నాను అని ఆ భ్రమరాంబ వైభవం మనసులో పట్టక ఆ శ్రీశైల సుప్రభాతంలో అమ్మవారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఆ పై మెట్లెక్కి వెళ్ళేటప్పటికీ తుమ్మెదల అలంకారం చేసుకుని ఆ నిమ్మకాయల మాల, ఆ గడప పైన మహిషాసురమర్దని స్వరూపం, ఆ తుమ్మెదలాంటి ముఖం, ఆ కళ్ళు స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనపడుతున్నటువంటి ఆ తల్లి, ఎదురుగుండా ఉన్నటువంటి ఆ శ్రీచక్రాలు ఒక్కసారి భావన చేతి ప్రాతకాలంలో ఈ శ్లోకాన్ని ఒక్కసారి మనసులో చెప్పుకున్నాడు అనుకోండి, అమృత వృష్టి కురిపిస్తుంది. ఇక వాడికి ఆ రోజు కార్యక్రమాల్లో బెంగే ఉంటుంది. ఎంత అండ మా అమ్మ నా వెనక ఉందన్నప్పుడు అంతంత అమృత భాండముల వంటి శ్లోకముల యొక్క సమాహార స్వరూపం శ్రీశైల సుప్రభాతం.